నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. డిసెంబర్ పదహారు పదిహేడవ తేదీల తర్వాత వృషభ రాశి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వస్తున్నాడు. వీరు జీరో నుండి నెంబర్ వన్గా ఎదిగేందుకు అవకాశాలు తెస్తున్నాడు. అయితే వృషభ రాశి వ్యక్తులకి గ్రహాల ఫలితాలు అనేవి ఎలా ఉండబోతూ ఉన్నాయి? వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? వృషభ రాశి వ్యక్తులు ఏ విధంగా జీరో నుండి నెంబర్ వన్ హీరోగా ఎదుగుతున్నారు? ఎలాంటి అనుకూలమైన అదృష్ట ఫలితాలు అనేవి ఈ సమయంలో వీరి జీవితంలో కనబడుతూ ఉన్నాయి? అలాగే వృషభ రాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి అనే అంశాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఆంజనేయ స్వామి భక్తులు అయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వ్యక్తుల గురించి చూస్తే గనుక వీరు అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోని కూడా పంచుకోనే పంచుకోరు. ఈ రాశి వ్యక్తులు చాలా మేధావులుగా గుర్తింపును పొందుతూ ఉంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని బాగా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి అస్సలు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాలను వీరు సాధిస్తారు. వృషభ రాశి వ్యక్తులు ఇతరుల కుయుక్తులకు లొంగనే లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో మీరు చాలా బాగా రాణిస్తారు. ఈ వృషభ రాశి వాళ్లకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బులను పొదుపు చేసుకుని స్థిర చరాస్తులను కూడా కొనుగోలు చేసుకుంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు మరికొన్ని గంటలలో వీరి యొక్క జాతకం ప్రకారం వీరి తలరాతను మార్చే వ్యక్తి జీవితంలోకి వస్తున్నాడు. ఇక వీళ్ళ జీవితంలో జీరో నుండి నెంబర్ వన్ హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను అయితే తీసుకొస్తున్నాడు. మీ జీవితంలో జరిగే మార్పులకు కారణమవుతున్నారు. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం కలిసి వచ్చినట్లుగా మీరు భావించాలి. ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు సమయానికి ఇప్పుడు పరిష్కారం అనేది కనుగోబోతూ ఉన్నారనే చెప్పుకోవాలి. మీ జీవితంలో వచ్చిన వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వచ్చారో వారు మీ తలరాతను మార్చబోతున్నారనే చెప్పుకోవాలి. మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు సూచనలను అందించడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను ఇప్పించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి సలహాలను అందించడంతో పాటు, లేకపోతే మీతో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ముందుకు రావడం వల్ల కావచ్చు, లేదా మీకు ఆర్థిక పరంగా మద్దతు ప్రకటించడం కావచ్చు. ఏ రంగంలోకి చెందిన వాళ్ళకైనా కానీ ఆ రంగంలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే వృషభ రాశి వారికి మీ జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీ అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, కానీ వారి మూలంగా మీరు శుభ ఫలితాలను పొందుకోబోతూ ఉన్నారు. మీరు జీరో నుండి నెంబర్ వన్ హీరోగా మారబోతున్నారు. ఒకవేళ మీరు గనక ఉద్యోగస్తులు అయితే మీ పై స్థానంలో ఉన్న అధికారి అవ్వచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులు అయితే వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగు పెట్టవచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలంగా తన యొక్క సలహాలు సూచనలు మీరు పాటించడం ద్వారా మీరు జీరో నుండి నెంబర్ వన్ హీరోగా ఎదగబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తి కారణం అవుతున్నారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలలో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు అందుకోవడం విషయంలో కావచ్చు, మీరు ఈ సమయంలో విజయం సాధించబోతున్నారు అనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ వృషభ రాశి వ్యక్తులకి మీ జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణం అవ్వబోతున్నాడు. జీరో నుండి నంబర్ వన్ హీరోగా మీరు ఎదగబోతున్నారు. అయితే వృషభ రాశి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు పరిష్కారం దొరకబోతోంది. ఇక వృషభ రాశి జీవితంలో చూసుకుంటే సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులు వచ్చిన విభేదాలు వారి జీవితంలో బాగా ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. పడమర దక్షిణ దిక్కులు వీరికి బాగా రాణిస్తాయి. వృషభ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం ద్వారా వీరు చిక్కుల్లో పడే అవకాశాలే ఉంటాయి. వృషభ రాశి వ్యక్తులకు ఒకసారి ఈ పరోపకార గుణం ద్వారా అవమానాలు ఎక్కువగా ఎదుర్కోవలసి రావచ్చు. జీవితంలో వీరు అనేక సుఖాలను అనుభవిస్తారు. ఏ విషయంలో కూడా రాజీ లేని విధంగా శ్రమించడం ఈ వృషభ రాశిలో ఉంటుంది. విదేశీయానం వీరికి బాగా రాణిస్తుంది. ఈ వృషభ రాశి వారికి దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. వృషభ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలి అంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం వీరికి శుభకరం. ఈ వృషభ రాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వలన వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల అత్యుత్తమ శుభ ఫలితాలను పొందుతారు. అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి శుక్రగ్రహ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరు శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు నీలం రంగు గల హ్యాండ్ కర్చీఫ్ను ఎప్పుడు జేబులో ఉంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నూతన కార్యక్రమాలు తలపెట్టుకోవడం తలపెట్టడం కోసం వెళ్తున్నప్పుడు నీలం రంగు దుస్తులు ధరించినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు దక్కుతాయి. అయితే వృషభ రాశి వ్యక్తులకు శుక్ర మౌఢ్యమి అప్పుడు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. ఈ వృషభ రాశి వ్యక్తులు అమావాస్య రోజున చేసే లక్ష్మీ పూజ వీరికి అత్యంత మేలుని కలగజేస్తుంది. ఈ రాశి వారికి మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య వీరి జీవితంలో చాలా వరకు అక్కరకు వస్తాయి. అదేవిధంగా వివిధ టెక్నికల్ రంగాల్లో ఉద్యోగులకు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు.